నమస్కారం స్నేహితులారా, ఈ రోజు మనం వినబోయే కథ వరలక్ష్మి వ్రతం అనేది హిందూ సంప్రదాయంలో మహిళలు ఆచరించే ఒక ముఖ్యమైన వ్రతం. ఇది ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, విద్యాలక్ష్మి మొదలైన అష్టలక్ష్ములను పూజించి సౌభాగ్యం, పుత్రపౌత్రాది సంపదలు, సుఖశాంతులు కోరుకునే వ్రతం. ఈ వ్రతం శ్రావణ మాసంలో శుక్లపక్షంలో పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం రోజు ఆచరిస్తారు. ఈ కథలో లక్ష్మీదేవి తన భక్తులకు వరాలు ఇచ్చే విధానం, వ్రతం ఆచరణ ఫలితాలు వివరంగా ఈ వీడియోలో ఉన్నాయి. కల్లార్చకండి, చివరి వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. రండి, ఆలస్యం లేకుండా కథను మొదలు పెడదాం. పూర్వకాలం మహర్షుల సమావేశం. పురాతన యుగం, సూత మహర్షి కాలం, సుమారు ఐదు వేలు సంవత్సరాల క్రితం. పురాతన కాలంలో వేదాలు, పురాణాలు ఉపదేశించే మహర్షులు ఒక చోట చేరేవారు. శౌనక మహర్షి నేతృత్వంలోని మహర్షులు సూత మహర్షిని ఒక ముఖ్యమైన విషయం అడిగారు. మహర్షి, స్త్రీలకు సర్వసౌభాగ్యాలు, పుత్రపౌత్రాది సంపదలు కలిగించే వ్రతం ఏదైనా ఉందా అని ప్రశ్నించారు. సూత మహర్షి పురాణాలలోని జ్ఞానాన్ని గుర్తు చేసుకుని, అవును, అటువంటి వ్రతం ఉంది. అది వరలక్ష్మి వ్రతం. ఇది పరమశివుడు స్వయంగా పార్వతీదేవికి ఉపదేశించినది. లోక కళ్యాణం కోసం దానిని మీకు వివరిస్తాను అని చెప్పారు. ఈ భాగం కథకు మూలం. పురాణాలలో సూత మహర్షి పురాణ కథలు చెప్పే వ్యక్తి. ఇక్కడి నుంచి కథ శివపార్వతుల సంవాదంగా మారుతుంది. ఈ సమయ విభజనలో మహర్షులు జ్ఞానాన్ని కోరుకునే విధానం మనకు ధర్మశాస్త్రాల ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. స్త్రీలు వ్రతాలు ఆచరించడం వల్ల కుటుంబ సుఖం, సమాజ శాంతి వస్తాయని ఇది సూచిస్తుంది. శివపార్వతి సంవాదం. కైలాస పర్వతం, త్రేతాయుగం చివరి భాగం. సుమారు ఒకటి మిలియన్ సంవత్సరాల క్రితం కైలాస పర్వతంపై పరమశివుడు తన భస్మ సింహాసనంపై కూర్చుని ఉన్నాడు. నారద మహర్షి, ఇంద్రుడు మొదలైన దేవతలు స్తోత్రాలు చేస్తున్నారు. ఆ ఆనందమయ సమయంలో పార్వతీదేవి శివుని సమీపించి, స్వామి, లోకంలో స్త్రీలు పుత్రపౌత్రాది సంపదలు, సౌభాగ్యం పొందడానికి ఏ వ్రతం ఆచరించాలి? అటువంటి మహిమాన్విత వ్రతం ఏదైనా ఉందా అని అడిగింది. శివుడు సంతోషంగా, దేవి, నీవు కోరినట్లుగా స్త్రీలకు సకల సుఖాలు కలిగించే వ్రతం ఉంది. అది వరలక్ష్మి వ్రతం. ఇది శ్రావణ మాసంలో శుక్లపక్షంలో పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం ఆచరించాలి. ఈ వ్రతం చేస్తే లక్ష్మీదేవి ప్రసన్నురాలై వరాలు ఇస్తుంది అని చెప్పాడు. పార్వతి మరిన్ని వివరాలు అడిగింది. ఈ వ్రతం ఎలా చేయాలి? ఎవరు ముందు ఆచరించారు? దాని మహిమ ఏమిటి? ఈ భాగం కథలో ముఖ్యమైనది. శివుడు పార్వతికి ఉపదేశించడం వల్ల ఈ వ్రతం దివ్యమైనదని తెలుస్తుంది. శుక్రవారం లక్ష్మీదేవి దినం, శ్రావణం విష్ణు మాసం కావడం వల్ల ఈ వ్రతం ప్రత్యేకం. ఇక్కడ శివుడు వ్రత విధానాన్ని వివరిస్తాడు. తెల్లవారుజామున లేచి స్నానం, కలశ స్థాపన, తోరం బంధనం, పూజ, వ్రతకథ వినడం మొదలైనవి. ఈ సంవాదం మనకు వ్రతాలు ఎందుకు ఆచరించాలో, అవి ఎలా జీవితాన్ని మారుస్తాయో తెలియజేస్తుంది. స్త్రీలు ఈ వ్రతం చేయడం వల్ల కుటుంబంలో ఐశ్వర్యం పెరుగుతుందని హిందూ శాస్త్రాలు చెబుతాయి. చారుమతి జీవితం. కుండిన పట్టణం. ద్వాపర యుగం ప్రారంభం. సుమారు ఐదు వేలు సంవత్సరాల క్రితం శివుడు పార్వతికి కథ చెప్పడం ప్రారంభించాడు. పూర్వం మగధ దేశంలో కుండిన అనే పట్టణం ఉండేది. అది బంగారు కుడ్యాలు, రమణీయమైన ఇళ్లతో నిండి ఉండేది. అందులో చారుమతి అనే బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె సుగుణవతి, వినయవంతురాలు, పతిభక్తి కలిగినది. ప్రతిరోజు తెల్లవారుజామున లేచి స్నానం చేసి భర్తకు పూలతో అర్చన చేసి అత్తమామలను సేవించేది. ఆమె జీవితం ధర్మబద్ధంగా సాగేది. చారుమతి భక్తి లక్ష్మీదేవిని మెప్పించింది. ఆమె దైనందిన జీవితంలో పాటించే నియమాలు, పతిసేవ, గృహకృత్యాలు మనకు స్త్రీ ధర్మాన్ని గుర్తు చేస్తాయి. హిందూ సంప్రదాయంలో స్త్రీలు పతిని దైవంగా భావించడం వల్ల లక్ష్మి ప్రసన్నురాలవుతుంది. ఈ భాగం కథలో చారుమతిని ఆదర్శ మహిళగా చూపిస్తుంది. ఆమె జీవితం మనకు పాఠం, భక్తి, సేవలు వ్రతాలకు మూలం. కలలో లక్ష్మీ దర్శనం. చారుమతి కల. అదే రాత్రి మధ్యరాత్రి సమయం ఒకరోజు చారుమతి నిద్రపోతుండగా లక్ష్మీదేవి కలలో సాక్షాత్కరించింది. చారుమతి, నీ భక్తికి మెచ్చి వచ్చాను. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతం ఆచరించు. కలసం స్థాపించి తోరం కట్టి నా అష్టరూపాలను పూజించు. నీకు సర్వసంపదలు ఇస్తాను అని వరమిచ్చింది. చారుమతి భయభక్తులతో మేల్కొంది. ఈ ఘటన కథలో టర్నింగ్ పాయింట్. కలలో దైవ దర్శనం హిందూ పురాణాలలో సాధారణం. ఇది భక్తికి ఫలితం. లక్ష్మీదేవి వరాలు ఇచ్చే దేవత. ఆమె ఆజ్ఞలు పాటించడం వల్ల జీవితం మారుతుంది. ఈ సమయంలో చారుమతి తన భర్త, అత్తమామలకు చెప్పి అనుమతి తీసుకుంటుంది. ఇది కుటుంబ సమ్మతి ప్రాముఖ్యతను చూపిస్తుంది. వ్రతం ఆచరణ. శుక్రవారం ఉదయం నుంచి సాయంత్రం వరకు శుక్రవారం వచ్చింది. చారుమతి తెల్లవారుజామున లేచి స్నానం చేసింది. ఇంటిని శుభ్రం చేసి ముగ్గులు వేసింది. కలశాన్ని బియ్యం, నీటితో నింపి మామిడి ఆకులు, కొబ్బరికాయతో అలంకరించింది. తోరం, దారం కట్టి లక్ష్మీదేవి ప్రతిమను పూజా మండపంలో పెట్టింది. పూలు, ఫలాలు, నైవేద్యాలు సమర్పించి మంత్రాలు జపించింది. సాయంత్రం వ్రతకథ విని ఉద్యాపన చేసింది. ఈ భాగం వ్రత విధానాన్ని వివరిస్తుంది. ప్రతి అడుగు ఆధ్యాత్మిక అర్థం కలిగి ఉంటుంది. కలసం సంపదకు చిహ్నం, తోరం రక్షణకు. చారుమతి ఆచరణ వల్ల ఆమె ఇంటి చుట్టూ దివ్యత్వం వచ్చింది. ఇది మనకు వ్రతాలు ఎలా చేయాలో మార్గదర్శకం. వివరాలు: పూజలో పదహారు ఉపచారాలు, అష్టలక్ష్మి స్తోత్రం పఠనం మొదలైనవి. వ్రత ఫలితాలు: పూజ తర్వాత తక్షణం సాయంత్రం నుంచి రాత్రి వరకు, పూజ ముగిసిన వెంటనే చారుమతి ఇంటి నిండా బంగారు, వజ్రాలు, ఏనుగులు, గుర్రాలు కనిపించాయి. ఆమె కుటుంబం సంపదలతో నిండిపోయింది. భర్త, అత్తమామలు ఆనందించారు. పొరుగువారు చూసి ఆశ్చర్యపోయి కారణం అడిగారు. చారుమతి వ్రత కథ చెప్పింది. ఈ ఫలితాలు లక్ష్మీదేవి వరాలు ఇచ్చే శక్తిని చూపిస్తాయి. కథలో ఇది ముఖ్య భాగం. భక్తి ఫలితాలు తక్షణమే వస్తాయని తెలియజేస్తుంది. ప్రచారం మరియు ఇతర ఘటనలు. తరువాతి రోజులు మరియు సంవత్సరాలు. కొన్ని రోజుల నుంచి జీవితాంతం వరకు చారుమతి కథ చెప్పడంతో పొరుగు మహిళలు కూడా వ్రతం చేశారు. ఒక మహిళ సుమతి వ్రతం చేయకుండా నిర్లక్ష్యం చేసింది. ఆమె కొడుకు చనిపోయాడు. తర్వాత ఆమె వ్రతం చేసి కొడుకు బ్రతికాడు. మరొకరు కౌసల్య, భర్తకు కుష్టు వ్యాధి వచ్చింది. వ్రతం చేసి నయమైంది. ఇలా పట్టణంలో అందరూ వ్రతం ఆచరించి సుఖాలు పొందారు. చివరికి అందరూ మోక్షం పొందారు. ఈ భాగం కథను విస్తరిస్తుంది. నిర్లక్ష్యం చేస్తే దుఃఖాలు, ఆచరిస్తే సుఖాలు వస్తాయని బోధిస్తుంది. ఇది వ్రతం మహిమను ప్రచారం చేస్తుంది. మొత్తం కథ భక్తి, వ్రతనిష్టల ప్రాముఖ్యతను చూపిస్తుంది. లక్ష్మీదేవి వరాలు ఇచ్చే దేవతగా ప్రసిద్ధి. ఈ వ్రతం చేసేవారు సర్వసౌభాగ్యాలు పొందుతారు. చివరిగా మా ఛానల్ గురించి. మా ఛానల్ ఓం నమో టిప్స్ అనేది యూట్యూబ్ ఛానల్. ఇక్కడ హిందూ పురాణాలు, చరిత్ర కథలు, సాంస్కృతిక విషయాలు తెలుగులో వివరిస్తాం. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. మరిన్ని కథల కోసం చూడండి.